అందరికీ నమస్కారం అండి. మా ఊరు రైతు కబుర్లకు స్వాగతం, సుస్వాగతం. మా ఊరు రైతు కబుర్లో భాగంగా ఈసారి మామిడి తోపులో నీటి శాతం ఎక్కువైపోయింది ఈసారి. చూడండి, ఎక్కడ చూసినా ఇప్పుడు పడుతున్న ఈ వర్షాల కారణంగా ఎక్కడ చూసినా మామిడి తోపులో నీళ్ళే నీళ్ళు. వంకలు, చిన్న చిన్న వంకలు పెద్ద పెద్ద వంకలుగా పారి పోతా ఉండాది. ఈసారి మామిడి తోపులో ఈ విధంగా నీరు శాతం ఎక్కువగా ఉంటే అసలు పూతలు వచ్చి కాయలు కాస్తాదంటావా? నాకైతే అసలు నమ్మకాలు అయితే లేవు. చూడ, ఎక్కడన్నా చూడండి నీళ్ళే. అందులో ఏదో తుఫాను ఉండదంట. ఈ తుఫాన్లు అవన్నీ వచ్చినాయంటే చూడ, దాదాపుగా 2-3 రోజులు అవుతాండది ఎండ ముఖం చూసి. ఇట్లే ఉండిందంటే కాయలు కాస్తాయా? కాయలు కాయవు, ఏం కాయవు. ఈసారి మామిడి తోపులకు అంతా ఏమీ లేదబ్బా, ఈసారి ఖాతా లేదు. చూడు, ఇగురు లేదు. ఇగురు లేకుండా పూతలు వస్తాయా? రావు. ఇట్లే ఉన్నాయంటే చాలా కష్టం.